నమస్తే, welcome to today18news. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణ కేంద్రంలో మేడేని పురస్కరించుకొని పలు కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో కార్మిక అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగా కార్మికుల శ్రమ దోపిడీ వ్యవస్థ అంతం అవ్వడమే కాకుండా నేడు కార్మికుల శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుతుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాల్లోని కార్మికుల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించాలని కార్మికులు కోరారు.
కార్మికులారా, పోరాడితే పోయేది ఏమీ లేదు. పోరాడితే పోయేది ఏమీ లేదు. పోరాడితే పోయేది ఏమీ లేదు. ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత! పోరాడితే పోయేది ఏమీ లేదు.
చెన్నూరు పట్టణ ప్రజలకు మరియు కార్మికులకు, నాకు అతిథినటువంటి లీడరు మన కృష్ణాలకు వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేడే అంటే చాలా మంది తెలియకపోవచ్చు. మేడే ఎందుకు వచ్చింది? కార్మికుల దినోత్సవం. కార్మికుల కోసం ఎంత పోరాటం చేసిందో అది ఇక్కడ జరగలేదు. అమెరికాలోని షికాగో నగరంలో 1886లో 12 గంటల పని దినాన్ని 8 గంటలకే కుదించాలని చెప్పేసి చాలామంది కార్మికులు అక్కడ పోరాటం చేసారు. ఆ పోరాటంలో ఎంతో మంది అమరులైంది. వాళ్ళ త్యాగ ఫలితమే ఆ 12 గంటల పని దినాన్ని మనం ఈరోజు 8 గంటల జరుపుకుంటున్నాం. వారి త్యాగ ఫలితమే ఈ మేడే. అందుగురించే మన కార్మికుల మందం వాళ్ళకు.